Power star Pawan Kalyan గారితో Gokulamlo Seeta సినిమాలో యాక్ట్ చేసిన రాశి గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా.
రాశి ఎక్కడి నుంచి వచ్చింది?
ఇంట్లో నాకు పెట్టిన పేరు విజయలక్ష్మి. లక్కీగా ఉండాలి అని రాసి రాశిగా ఉండాలి తను, తన కెరియర్ అని రాసి ఆ కైరాశి లాగా రాశి అని పెడదాము.
కైరాశి అంటారు కదా తమిళ్లో. అంటే ఈ సినిమా ఇండస్ట్రీలోకి రావడం అన్నది ప్లాన్డ్ యాక్సిడెంటల్ అండి?
Because I started my career as a child artist.
Yes.
So కొన్ని మంత్స్ అప్పుడే వచ్చాను నేను కెమెరా ముందుకి. బట్ నాకు ఊహ తెలిసి
బిగినింగ్ మీరు విల్లింగ్గా ఇష్టపూర్వకంగానే సినిమాలు చేశారా?
సో ఆయన ఒకటే అన్నారు, చిన్నప్పుడు చేసేటప్పుడు ఒక అంత రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కాదు చైల్డ్ ఆర్టిస్ట్గానే ఉన్నప్పుడు. నా
అంటే బోల్డ్ స్కిన్ షో గట్ట అంటే మీకు అవకాశాలు రాక చేయలేదా, అసలు వద్దన్నారండి?
అది చేయలేదు, ఆహా చేయలేదు. తమిళ్లో ఇమేజ్ అంతా వేరు, అక్కడ షార్ట్ డ్రెస్సెస్, స్లీవ్లెస్లు. బట్ అనుకోకుండా శుభాకాంక్షలు, ఎవ్రీబడి నోస్ that it's పెద్ద హిట్ సినిమా.
పెద్ద హిట్ కదా శుభాకాంక్షలు.
గుండె నిండా గుడి గంటలు, గువ్వల గొంతులు,
నేను వస్తున్నానని తెలిస్తే to protect me and also they want to celebrate the time there.
Yes,
So ఇలా పువ్వులు విసరడం అవన్నీ నాకు బాగా అనిపించాయి. ఆహా నన్ను ఇంత ఇష్టపడుతున్నారు, ఓ వెరీ గుడ్ వెరీ గుడ్ అని.
బాగానే విసురుతున్నారు.
Twenty plus twenty three twenty five కుర్రోళ్ళు అమ్మాయిలు ఉంటారు కదండి, వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ మాట్లాడేది నీ కోసం సాంగ్ అంటే నాకు పిచ్చి మేడం,
అవును,
నీ కోసం నీ కోసం జీవించా చిలక.
మీకు ఆ టైంలో Gokulamlo Seeta టైంలో చిరంజీవి గారు ఇంటికి పిలిచి మంచి క్యారెక్టర్లే చెయ్యి నువ్వు,
ఇంటికి తీసుకురానంటే తీసుకెళ్ళేసరికి ఆల్బమ్ ఉండింది అప్పుడు, ఫస్ట్ లుక్ ఆల్బమ్స్ అవన్నీ చూశారు. చూసిన తర్వాత మేడం వచ్చారు, సురేఖ మేడం వచ్చారు. ఒక స్కూల్కి ఎలాగ వెళ్తాం మనం, రెడీ చేసి స్కూల్కి పంపిస్తారు mother, lunch box snacks box ఇస్తారు, తింటాం చదువుకుంటాం, ఈవినింగ్ అయితే ఇంటికి వస్తాం. సేమ్ అట్లానే పొద్దున్న లేసామా, మేకప్ వేసుకున్నామా, సీన్ ఏంటి షార్ట్ ఏంటి చేసామా, ఈవినింగ్ అయ్యేసరికి టైర్డ్ అయిపోయి వచ్చామా, రెండు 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 చపాతీలు. అప్పుడు ఏంటంటే మనకి డైటింగ్ ఫాలో అవ్వాలి కదా, రెండు చపాతీలు తిన్న వెంటనే తినేవాళ్ళం కదా.
పాపం మీరు కడుపు నిండా కూడా తినలేరు మీరు,
నాకు అప్పుడు ఏం తెలిసేది కాదు. Gokulamlo Seeta పెద్ద హిట్ అనేసరికి హిట్ అయిందా అమ్మయ్యా అయిపోయింది. ఆ రోజు వచ్చింది ఆయన చూశారు, మీరు చెప్పినట్టు Gokulamlo Seeta, పెళ్లి పందిరి, శుభాకాంక్షలు, ప్రేయసి రావే, పండగ, గిల్లి కజ్జాలు, స్నేహితులు, మనసిచ్చి చూడు, this all hits.
వరుస కదా.
So he enjoyed that.
Where the heroine character had a significance role
role See, ఇప్పుడు అప్పట్లో హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉండిందంటే,
మిమ్మల్ని బాగా పెయిన్ కి గురి చేసిన మిస్ ఏంటి?
మిస్సా? అరుంధతి సినిమా ఉంది కదా, గుర్రం కృష్ణ అంకుల్ని పక్కనే కూర్చున్నారు. అరుంధతి నేను నిజంగా అప్పుడు బా కరెక్ట్గా ఉండుంటే నాకేమైనా ఛాన్స్ వచ్చేది అంకుల్ని అడిగాను. ఇలా చూసి నిన్నెవరే అంత తొందరగా పెళ్లి చేసుకోమన్నారు.
అందరూ అనుకున్నారు ఏంటి రాసి ఇలాంటి పిచ్చి పని చేసింది, ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవడం ఏంటి?
తన్ను ఎందుకు మ్యారేజ్ చేసుకోవాలని అనుకోవడం, డిసైడ్ అవ్వడం అని అన్నీ ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో అయిపోయింది అంతే. నేను అడిగి నేను అడిగిన ఒక వ్యక్తిని, ఆబ్వియస్లీ ఆయన వచ్చి ఎవరు
మీరే అడిగారా?
అవును, నేనే అడిగాను. సో ఒక అసోసియేట్ ఎంత ఏ ధైర్యం చేసి వచ్చి పెళ్లి చేసుకుంటారా మేడం అని అడుగుతారు, మీరు చెప్పండి.
ఆయన ఏం చేశాడండి మిమ్మల్ని ఇంతలా మీరు ప్రేమించడానికి? ఎనీ మంత్రం?
ఏం చేశారో చెప్పనా? ఏం చేశారో నేను చెప్తా.
ఔషధం, మత్తు, మాయ,
ఏం చేశారో నేను చెప్పనా?
కనికట్టు.
ఏం చేశారో చెప్పనా?
రాశిని ఓవర్ మెచ్యూర్డ్ గా చూపించడం కోసం డ్రగ్స్ ఎక్సర్సైజ్ చేశారు మీ మీద.
ఏ ప్రూఫ్ ఉందని ఏం తెలుసు అని మాట్లాడతారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.